పెద్దకడుబూరు మండలం కల్లుకుంట గ్రామ గ్రామవాసి అయినటువంటి ఆ, గోవిందమ్మ గారికి మళ్ళా గ్రామస్తులందరూ కలిసి పాత కక్షలు, అంటే ఈ ప్రేమ వివాహాలు, అంటే ఆయన కొడుకు చాకలి కులస్తులైనటువంటి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు కానీ కక్షతో ఆ ఊరిలో కొంతమంది గ్రామ ప్రజలు దాదాపుగా ఒక రెండు వందల దాకా మూడు వందల మంది ఆమెను వివస్త్రం చేసి మరి కరెంటు పోలుకు స్తంభానికి కట్టివేసి కొట్టడం చాలా దారుణం. ఇప్పుడున్న మన జనరేషన్లో కూడా, ఈ సమాజంలో కూడా మరి సభ్య సమాజం తల దించుకునేలా ఇలాంటి ఆ, దుశ్చర్యలు మరి మున్ముందు కొనసాగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. కొన్ని చట్టాలను కూడా మార్చి ఇలాంటివి పునరావృతం కాకుండా మరి గోవిందమ్మకు తగిన న్యాయం చేసి మరి మేమున్నాము అని చెప్పేసి ప్రభుత్వం కూడా ఆమెను ఆదుకోవాలి. అలాగే మేమంతా మరి అన్ని సంఘాల నాయకులు, అన్ని సంఘాల వాళ్ళు, మరి ఆ, మానవ హక్కుల సంఘం వాళ్ళు కూడా మా వచ్చి వెళ్ళారని తెలిసింది. మరి అందరూ నాయకులు దీంట్లో పార్టీలు అనకుండా, రాజకీయ నాయకులు అనకుండా, ఏ విధమైన ఆ, తారతమ్యాలు పెట్టుకోకుండా, కుల వ్యవస్థ లేకుండా ఆమెకు న్యాయం జరిగేలా మనమందరం కష్టపడి మరి చట్ట ప్రకారంగా మరి నిందితులను శిక్షించాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని కోరు కోరుతున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఆమెకు కూడా మంచి ఆ- ఆరోగ్యం ఇవ్వాలని, భగవంతుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలి, ఆమెకి ధైర్యం ప్రసాదించాలని చెప్పేసి కూడా నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఆమెకు మేమంతా ఎప్పుడు ఏ సహకారం కావాలన్నా, ఎలాంటి సహకారం కావాలన్నా మేము అందిస్తామని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.